హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అమ్మ శరణ్య గురించి తెలుసుకోవాలనుకుంటే ఎలాగైనా సరే ఆనంద భైరవి సెల్ని నొక్కేయాలి, అప్పుడే మనకు ఆధారాలు దొరికిపోతాయి. ఇక కాంచన టెన్షన్ పడుతూ, వద్దే నా మాట వినవే, పులిబోన్లో పడ్డావంటే ఇక నువ్వు బయటికి రావు. ఏంటమ్మా నన్ను ఎంకరేజ్ చేయకుండా ఆ ఆనంద భైరవికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నా? ఏం చేయమంటావు చెప్పవే, ఎన్ని ప్లాన్లు వేసినా ఫ్లాప్ అవుతున్నాయి. కానీ మీ చిన్నత్తేమో అన్నీ విజయవంతం చేసేస్తుంది. ఏంటమ్మా నాకు సపోర్ట్గా మాట్లాడకుండా ఆ ఆనందకి సపోర్ట్గా మాట్లాడుతున్నావు? ఇలా మాట్లాడవనుకో నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. ఏందమ్మీ అలా అంటున్నావు? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కూడా నీకు తప్ప? అవును తప్పే, ఆ ఆనంద భైరవిని పొగిడితే నాకు నచ్చదు, అర్థమైందా? ఎలాగైనా సరే అమ్మా ఆ ఫోన్ను తీసుకుందాం పదా అనుకుంటూ ఇక ఆనంద భైరవి రూమ్లోకి వెళ్ళగానే ఆనంద చూసి వీళ్ళతో ఒక ఆట ఆడుకోవాలి అనుకుంటూ డైరెక్ట్గా అనన్య దగ్గరికి వచ్చి, ఏంటి అనన్య డైరెక్ట్గా నా రూమ్లోకి వచ్చావు? సెల్లు గురించి వచ్చావా? సెల్లులో నేను శరణ్యతో మాట్లాడిన విషయం నీకు తెలిసిపోతుందని ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకు చెప్పేయాలని చూస్తున్నావా? నా రూమ్కి వచ్చావని రోహిత్కి చెప్పమంటావా? చెప్పనన్య, పిలువనా? ఇక అనన్య టెన్షన్ పడుతూ, నా బుద్ధి గడ్డి తిని ఇక్కడికి వచ్చాను, దయచేసి నన్ను క్షమించత్తయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను. ఏంటి కాంచన గారు, మీ కూతురుతో పాటు మీరు కూడా వచ్చారు కదా, మరి మీ పరిస్థితి ఏంటి? అమ్మ ఆనందభైరవి, నేను కూడా నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా. బిడ్డతో మొత్తుకున్నాను పులితో వేటకు వెళ్ళొద్దని, కానీ నా మాట వినకుండా ఇక్కడికి వచ్చింది. దయచేసి ఒక్కసారి క్షమించమ్మా అనుకుంటూ ఇక కాంచన అనన్య ఆనంద కాళ్ళు మొక్కుకోగానే ఇక ఆనంద భైరవి నవ్వుతూ, అనన్య నువ్వెప్పుడు నా కాళ్ళ కింద చెప్పులా ఉండేదానివి, అర్థమైంది కదా? ఇక్కడ నుంచి వెళ్ళు, ఇంకోసారి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేశావంటే డైరెక్ట్గా రోహిత్కి చెప్పేస్తా, అర్థమైందా? ఇక అనన్య బయటికి రాగానే ఆనందకు ఎంత పొగరు, నా చేతుల్ని కాళ్ళు మొక్కించుకుంటుందా? నేను ఆల్రెడీ చెప్తా ఉన్నాను కదా అమ్మి, పులి లోపలికి వెళ్ళొద్దని, కానీ నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఆ ఆనంద భైరవి కాళ్ళు మొక్కాల్సి వచ్చింది. నాకు తెలుసమ్మా, శరణ్య ఇంట్లో ఉందన్న విషయం మరిది గారు చెప్పాడంటే అది నిజమే. ఎలాగైనా సరే శరణ్యను బయటికి రప్పిస్తాను. మరి ఏం చేస్తావమ్మీ? ఎలా చేస్తానో చూడమ్మా, ఆనంద భైరవి ఎలాగైనా సరే కోడలితో మాట్లాడాలి కదా, అప్పుడు శరణ్య ఎక్కడుందో నాకు తెలిసిపోతుందమ్మా. ఇక నా వేట ఆనందతో.
ఇక శరణ్య ఫోన్ చేసి, హలో అత్తయ్య, చాలా ఆకలిగా ఉంది, కాస్త టిఫిన్ తేరా అత్తయ్య. సరే అమ్మా, నువ్వు రూమ్లోనే ఉండు, నేను టిఫిన్ తీసుకుని వస్తాను. అలాగే అత్తయ్య. ఇదంతా అనన్య విని, అంటే శరణ్య ఈ ఇంట్లోనే ఉందన్నమాట, మరిదిగారన్న మాట కూడా నిజమే. శరణ్య, నిన్ను ఎలా బయటికి రప్పించాలో నాకు బాగా తెలుసు. కర్ర చావకుండా పాము విరగకుండా చేయాలంటే ఇదే సరైన సమయం. శరణ్య, నీకు నువ్వే బయటికి వచ్చేలా ఎలా చేస్తానో చూడు అనుకుంటూ అనన్య ఇక బొగ్గులలో మిరపకాయలు వేసేసరికి, శరణ్య నీకున్నది రెండే దారులు, ఒకటి శరణం, ఇంకొకటి మరణం అనుకుంటూ ఇక అనన్య నవ్వుతూ ఆ మిరపకాయ పొగని ఇల్లంతా ఇక పొగ పెడుతుంది. ఇంతలో ఆనంద భైరవి బయటికి వచ్చి, ఏంటి ఇదంతా, ఈ పొగేంటి, ఎక్కడి నుంచి వస్తుంది? ఇంతలో లీలావతి వచ్చి, అవును ఆనంద, అసలు ఈ పొగ డిఫరెంట్గా వస్తుంది, ఘాటు ఘాటుగా ఉంది ఆనంద. ఈ ఇంట్లో ఉంటే ప్రమాదం ఆనంద, మనం తొందరగా బయటికి వెళ్దాం పదా అనుకుంటూ ఇంట్లో వాళ్ళు ఇక బయటికి రాగానే, నాన్న రోహిత్, ఈ పొగంతా ఏంటి? ఏమో పిన్ని, నాకు కూడా తెలీదు. ఇంతలో అనన్య మాట్లాడుతూ, చిన్నత్తయ్య అందరూ బయటికి వచ్చారు కదా, ఇంట్లో చాలా పొగ వస్తుంది. ఒక చోట ఇల్లంతా పొగ పెట్టేసరికి పద్దెనిమిది మంది చనిపోయారంట. మరి ఇంట్లో వాళ్ళు ఎవరు లేదు కదా అత్తయ్య, చెప్పండి అత్తయ్య. అందరూ బయటికి వచ్చారు కదా, వస్తే సంతోషం. శరణ్య, ఇప్పుడు ఈ పొగకి నువ్వు బయటికి వస్తావు, ఇక ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు, అప్పుడు ఏం జరుగుతుందో పాపం అని అనన్య నవ్వుకుంటుంటే, ఇంతలో ఆనంద భైరవి టెన్షన్ పడుతూ, నా కోడలు ఇంట్లో ఉంది, ఇప్పుడు నేను బయటికి ఎలా తీసుకురావాలి? ఈ అనన్య ఇలా చేసింది కావాలనే, శరణ్య ఇంట్లో ఉందన్న విషయం దీనికి తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఏం చేయాలి, నా కోడల్ని ఎలా కాపాడుకోవాలి అనుకుంటూ ఇక ఆనంద ఇంట్లోకి వెళ్తుంటే, ఏంటత్తయ్య గారు ఇంట్లోకి వెళ్తున్నారు, అయినా మన కుటుంబం మొత్తం బయటనే ఉన్నారు కదా, మరి ఇంట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అత్తయ్య? ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, అవును ఆనంద, నా కోడలు కూడా చెప్పేది నిజమే, ఇంట్లో అంత ఘాటైన పొగస్తుంది, నువ్వు లోపలికి వెళ్తే ప్రమాదం ఆనంద, ఇక్కడనే ఉండు. అంటే అది అక్క, ఇప్పుడే వస్తానక్క అనుకుంటూ ఆనంద ఇక రూమ్లోకి వెళ్ళగానే ఇటు శరణ్యేమో ఊపిరాడక స్పృహ తప్పి పడిపోతుంది. ఇటు అనన్య కూడా ఆనంద ఎక్కడికి వెళ్తుందో ఫాలో అవుతూ వెళ్ళగానే ఆనంద కనిపించకపోవడంతో ఇక అనన్య టెన్షన్ పడిపోతుంది. అసలు ఈ ఆనంద ఎక్కడికి వెళ్ళింది? నేను ఇంతకుముందే చూశాను కదా, నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను. శరణ్య ఇంట్లో ఉందని తెలిసి నువ్వు టెన్షన్తో లోపలికి వచ్చావు కదా, మీ ఇద్దరి భాగోతం ఎలాగైనా సరే అందరికీ చెప్పేస్తా ఇటు ఆనంద టెన్షన్ పడుతూ ఇక శరణ్య స్పృహలో లేకపోవడంతో బయటికి తీసుకొచ్చి ఎవరూ లేని పెంట్ హౌస్లోకి తీసుకెళ్తుంది. అమ్మ శరణ్య, లే అమ్మా, ఇప్పుడు బాగానే ఉన్నావు కదమ్మా? బాగానే ఉన్నానత్తయ్య. అసలు ఈ ఇంట్లో పొగ ఎవరు పెట్టారత్తయ్య, ఇంత ఘాటుగా వస్తుంది? ఇంకెవరు శరణ్య, మీ అక్క అనన్య. నువ్వు ఇంట్లో ఉన్న విషయం మీ అక్కకు తెలిసిపోయింది. ఎలాగైనా సరే నువ్వు బయటికి రావాలని ఇలా చేసింది. ఏ అక్కైనా సరే చెల్లె సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ నీ అక్క ఒక రాక్షసి, తన జీవితం గురించి తనే ఆలోచిస్తుంది. అవునత్తయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మా అక్క ఎలాంటిదో. తన స్వార్థం తనే చూసుకుంటుంది. తను మారుతుందని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ నా మీద ఇంకా ద్వేషం పెంచుకుంది. ఇప్పుడు చివరికి నా చావు కూడా కోరుకుంటుంది అనుకుంటూ శరణ్య బాధపడుతుంటే ఇక ఆనంద భైరవి ఓదారుస్తూ, శరణ్య ఎందుకు ఏడుస్తున్నావమ్మా? మీ అక్కను మారుద్దామని నువ్వనుకుంటున్నావు, కానీ మీ అక్క ఎన్నటికీ మారదు. నీ మీద ద్వేషం అసూయ ఇంకా ఉంది. తనని మార్చడం నీ వల్ల కాదమ్మా అని ఆనంద చెప్పేసరికి ఇక శరణ్య ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అనన్య శరణ్యను చూసేస్తుందా, లేకపోతే ఆనంద భైరవి శరణ్యను దాస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.